సంగారెడ్డి ప్రజలందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, నా పేరు కేవై గిరి రామ్దాస్, రాజు వైద్య కుటుంబానికి చెందినవాడిని. మీ సంగారెడ్డి గ్రామంలో road number three government school ముందు Pochamma temple, housing board colony, అక్కడ నా ఒక ఆయుర్వేదం క్లినిక్ షాప్ పెట్టానండి. ఈ ఒక్క ఆయుర్వేదం అనేది మా తాతలు మా తండ్రుల నుంచి మేము చేస్తూ వచ్చినాము. గతంలో మా మా తన్ మా తాతలు రాజులకి ట్రీట్మెంట్ చేసి రాగి చేసనం పొందినటువంటి చాలా గొప్ప మరి రాజులతో షబాస్ అనిపించుకొని పెద్ద పెద్ద మొండి జబ్బులు కూడా బాగు చేసినటువంటి కుటుంబానికి చెందిన ఆ వారసుని నేను. నాడి చూసి శరీరంలో ఎలాంటి జబ్బున్నది, వాతం, పిత్తం, కఫం, మరి దాన్ని గుర్తించి ఇతడికి ఏ మందులు ఇస్తే బాగా పనిచేస్తాయని వంద మందులు ఇవ్వకుండా ఒకే మందు ఇచ్చి దాన్ని వందకి వంద శాతం బాగు చేసే మాకు అలాంటి అనుభవంతో మేము ట్రీట్మెంట్లు చేసుకుంటూ వస్తున్నామండి. కొంతమంది ఏమంటారంటే ఆయుర్వేదంతో కొంతమందికి వేడి చేస్తుందని, అది నిజమేనండి. కానీ ఎవరికైతే రెడీమేడ్ మందులు తీసుకొచ్చి తింటే అదే మందు కొందరికి పనిచేస్తుంది, కొంతమందికి వేడి చేస్తుంది. కానీ శరీరంలో అతని ఇమ్యూనిటీ పవర్ చూసి, తన వయసును చూసి, తన శరీరంలో ఉన్న అవభావాలను తెలుసుకొని, మిగతా జబ్బులు కూడా ఉంటాయండి కొన్ని. షుగర్ ఉందనుకోండి, బీపీ ఉందనుకోండి, కొలెస్ట్రాల్ ఉందనుకోండి, మరి యూరిక్ యాసిడ్ ఉందనుకోండి, ఇలాంటి జబ్బులు కొన్ని ఉంటాయి. మరి ఒకరికి కానీ అల్సర్ ఉందనుకోండి, నొప్పుల మందులు ఇస్తే ulcer, heart, high blood pressure ఉన్న వాళ్ళకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఆయన శరీరంలో ఎన్ని జబ్బులు ఉన్నాయి, ఇతనికి ఏ మందు ఇస్తే బాగా పనిచేస్తుంది అని అతని శరీర తత్వాన్ని బట్టి కానీ మనం మందు కానీ ఇచ్చేటట్టు అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు కాకుండా వందకి వంద శాతం అతను బాగవుతాడండి. కానీ ఇప్పుడు వరకు గ్యాంగ్రీన్ అని షుగర్ ఉన్న వాళ్ళకి పుండయి కాలు వేలు ఎక్కడ అవుతుంటే అక్కడ ఆ చెడిపోయినంత వరకే కట్ చేస్తుంటారండి. అది కట్ చేయకుండా ఎంత రడమైన చీములు రక్తములతో కారిపోయిన గ్యాంగ్రీన్ జబ్బు కూడా నేను ఆయుర్వేద మూలికలతోటే బాగు చేస్తాను. ఎలాంటి స్కిన్ ప్రాబ్లం అయినా, ఆస్తమా అయినా, ఎలర్జీ అయినా, మైగ్రేన్ అయినా, ఎలాంటి నొప్పులు, సైటికా అయినా, ఈ అన్నిటికీ కూడా ఆయుర్వేదము మూలికలు, పసర్లు, వేర్లు, ఆకులు, పువ్వులు తాజాగా తెచ్చి అవి మేము మంచిగా నూరి దాన్ని ఏ విధంగా అయితే అనుపానంతో ఏది కలిపితే ఏది పనిచేస్తుంది అనేది మాకు అనుభవంతో ఉంది కాబట్టి మీ అనుభవంతో ట్రీట్మెంట్ చేసుకుంటూ వచ్చాము. నా వయసు కూడా ఇప్పుడు డెబ్బై ఆరు సంవత్సరాల వయసు అండి. నాకు కూడా యాభై అరవై ఏళ్ళ నాకు పూర్తిగా ఆయుర్వేదం మీద పూర్తిగా అవగాహన ఉన్నది. మరి మాతో మరి కలవాలన్న వాళ్ళు మరి మా నెంబర్ అండి double nine eight nine one three six four zero one. ఈ నెంబర్కి కాల్ చేసి మాతో కన్సల్టింగ్ అయ్యి మాతో లబ్ధి పొంది మీ యొక్క సమస్యల్ని, మీ బాధలని, మీ కష్టాలని ఎన్నో సంవత్సరాల నుండి మీరు జబ్బుతో పీడితులై ఉన్నారు కాబట్టి ఈ ఆయుర్వేదంలో ఉన్నటువంటి శక్తి ఇది నేను సృష్టించింది కాదు, మనం సృష్టించింది కాదు. కలియుగం పుట్టినప్పుడే దేవతలు సృష్టించింది, ఋషులు మునులు సృష్టించింది. కాబట్టి ఆయుర్వేదాన్ని మర్చిపోతున్నాం మనం. మనం రోజు తినేది ఆయుర్వేదమే. మనం తినేది లవంగాలు, మిరియాలు, ఆకుకూరలు, మనం ప్రతి ఒక్క మసాలాలు ఇవన్నీ ఆయుర్వేదం కిందనే వస్తాయండి. అలాంటి ఆయుర్వేదం మనం రోజు తింటున్నాం కాబట్టి ఈరోజు ఈ స్థాయికి ఉంటున్నాం. కాబట్టి ఇంకా కొన్ని మనం తెలియటివి ఉన్నాయండి. ఆ దేవుడు సృష్టించినటువంటి మూలికలు అవి తింటే జబ్బు మీకు వేర్లతో సహా ఏ జబ్బు కూడా మీకు మళ్ళీ రాకుండా అవుతుంది. వేరే మందులు అయితే ఏమైతారంటే తీసుకున్నంతసేపే పనిచేస్తాయి, మానేసినాక మళ్ళీ మొదలవుతాయి. కాబట్టి ఆయుర్వేదం అనేది ఏంటిదిరా అంటే అవి మూలికలు వేర్లతో సహా ఎట్లయితే మనం తీసి మందులు ఇస్తామో జబ్బు కూడా వేర్లతో సహా పర్మనెంట్గా అయిపోతుందండి. నేను గ్యారంటీగా ఉంటేనే మందు ఇస్తాను, గ్యారంటీ లేకపోతే నేను మందులు ఇవ్వను. ఇలాంటి అవకాశాన్ని మీరు తప్పకుండా లబ్ధి పొందుతారని, ఈ నెంబర్కి కాల్ చేసి మీరు నాతో కలుస్తారని ఆశిస్తూ ఈ వీడియో పెడుతూ ఉంటున్నానండి. జై ధన.